Hi viewers, ఈరోజు ఒక ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ ఉంది. సో చాలా తర్వాత ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి బయటకు వచ్చి ఇంటర్వ్యూ అయిపోయింది, చేసాను. నెక్స్ట్ రిటర్న్ వస్తున్న మూమెంట్లో కావ్యాస్ మీడియా వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఛానల్కి రండి అని చెప్పేసి వచ్చాను. మాట్లాడుతున్న మూమెంట్లో ఇదిగో ఈ న్యూస్. తిరుపతి జూలో ఓ వ్యక్తిని ఓ సింహం తినేసింది. ఓరే భగవంతుడా, జూలో ఒక మనిషిని సింహం ఎలా తినిద్ది? అసలు ఏం జరిగింది? మనలో చాలామంది చేస్తున్న తప్పే ఇది. సెల్ఫీలు తీసుకోవాలి, మిగతా వాళ్ళకన్నా భిన్నంగా ఉండాలి, సో ఇంకొంచెం క్లోజ్గా మూవ్ అవుదాం. ఇక్కడ ఇతను వచ్చేసి కొంచెం అత్యుత్సాహం చూపాడని చెప్పేసి ఒక వార్త బయటకు వస్తుంటే, తాగున్నాడని చెప్పేసి మరొక వార్త బయటకు వస్తుంది. సో చనిపోయిన వ్యక్తి గురించి నేను ఇంక తప్పుగా మాట్లాడదలుచుకోవాలా, ఓన్లీ మీకు జాగ్రత్తలు చెప్పాలి, ఉన్న విషయం చెప్పాలనుకుంటే ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్. తిరుపతి శ్రీ వెంకటేశ్వర జంతు ప్రదర్శనశాల లేదా జంతు సంరక్షణశాల. సో జూ నేను వెళ్ళున్న గతంలో, ఓకేనా, స్వామివారి దర్శనమైంది. నా ట్రైన్ ఏమో ఈవినింగ్, సో డే టైం ఏమో తిరుపతిలో ఆల్రెడీ మార్నింగ్ చూడాల్సిన చూసాం. మా ఫ్రెండ్స్ ఏమో వేరే సైడ్ వెళ్తున్నారు, నేను కాదురా నేను హైదరాబాద్ వెళ్ళాలని చెప్పేసి అన్న. సో ఈ కాసేపు ఎలా సో జూకి వెళ్ళా. ఒక వెహికల్ అనేది ఉంటుంది, ఆ వెహికల్లో వాళ్ళు లోపలికి తీసుకెళ్తారు. టికెట్లు అన్నీ కూడా ఆ వెహికల్ సరిపడే టికెట్లే ఇస్తారు. తీసుకున్నాం, అవి ఎక్కాం. అలా వెళ్తున్న మూమెంట్లో ఆ జూలోనే మొత్తం ఫారెస్ట్ అది, అందులోనే ఈ జూ. ఓ చోట అనకూడదు కానీ ఒక జైల్లోకి వెళ్తున్నప్పుడు మొత్తం ఎలా చెకింగు, అమ్మ ఫస్ట్ వచ్చేసి బ్యారికేడ్లు అని అవన్నీ ఇవన్నీ ఉంటే చూస్తారు, అలా మొత్తం చెకింగ్ అవి చేసి వాళ్ళు అక్కడ గేట్లు ఎత్తితే అప్పుడు ఈ వెహికల్ లోపలికి వెళ్ళింది. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అన్ని క్రూరమృగాలే, పులులు, సింహాలు, చిరుతలు, ఇలా రకరకాలుగా ఉన్నాయి. మళ్ళీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి మళ్ళీ ఎన్క్లోజర్ డిఫరెన్స్ ఉన్నాయి. కనీసంలో కనీసం ఒక 2-3 ఎకరాలు గ్యాప్ అనేది ఉంటూ ఉంది. అంటే అంతా కూడా చాలా పకడ్బందీగా ఉన్నాయి. అండ్ ఎవరు కూడా బయట నుంచి రానట్టుగా రాలేనట్టుగా ఉన్నాయి. మరి అటువంటి దానిలో ఇతను ఒక సెల్ఫీ ఉన్నటువంటి చోట, సారీ ఒక సింహం ఉన్నటువంటి చోట సెల్ఫీ దిగటం కోసం వెళ్ళాడు. ఎలా ఎంట్రన్స్ చెక్ చేస్తే ఆ సింహాలకి ఆహారం అందించేటువంటి ప్లేస్ ఒకటి ఉండింది కదా, ఆ ప్లేస్కి వెళ్ళే మార్గం ఉండితే దానిలోంచి వెళ్ళాడు. వెళ్ళి ఆ తర్వాత సింహంతో సెల్ఫీ దిగని ట్రై చేస్తున్న మూమెంట్లో ఆ సింహం మరి ఎలా వచ్చిందో, మరి అక్కడ ఎన్క్లోజర్లో ఇతను అసలు లోపలికి ఎలా వెళ్ళున్నాడో, ఈ ఫుడ్ అందించే దగ్గర కూడా మరలా ఇంకొక డోర్ ఓపెన్ చేసింది ఉండేది. ఆ డోర్ ఎలా ఓపెన్ చేశాడో, ఈ తాగిన మత్తులోనో మరి మామూలుగానో మొత్తానికి ఆ ఫుడ్ అందించే ద్వారం ద్వారా వెళ్ళి మరలా లోపల ఆ సింహం ద్వారా సెల్ఫీ దిగుతున్న మూమెంట్లో అది కాస్త సింహం ఓపెన్ అయ్యి వచ్చేంతగా ఉంది. దాంతో సింహం వస్తే భయపడిపోయి అక్కడే చెట్టు ఉంటే అది ఎక్కాడట.
కానీ భయం కదా, ఆ చెట్టు మీద ఉన్నాడు, సింహం ఎక్కిద్దని భయపడ్డాడు అండ్ తాగిన మత్తులు ఉన్నాడు అంటున్నారు. దాంతో కింద పడ్డాడు. పడగానే ముందు ఒక పొట్లం కానీ పైన మొత్తం చింపినట్టు ఇతని బాడీ పైనటువంటి ఆ షర్టు ప్యాంటు మొత్తం చించేసింది. మీరు పులైనా సింహాన్ని అబ్జర్వ్ చేయండి, అవి ఇక్కడ పట్టుకుంటాయి, మెడ దగ్గర పట్టుకుంటాయి. మెడ దగ్గర పట్టుకుంది, మిరిచేసింది. ఆ తర్వాత ఇక మొత్తం తల మొత్తం తినేసిందంట. అది ఎముకలతో సహా తలలో ఇంకేం మిగలలేదంట. మరి ఇతను రాజస్థాన్ చెందిన ప్రహ్లాద్ గుజ్జర్ అని ఎలా గుర్తుపెట్టారు ఏంటి అన్నప్పుడు, ఆ ఎంట్రీ ఇస్తున్నప్పుడు టికెట్ల కొనుగోలు కావచ్చు, రిమైనింగ్ ఉంటాయి అండ్ ఇతనితో వచ్చిన ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళు డీటెయిల్స్ చెప్పున్నారు. మొత్తం ఇన్వెస్టిగేషన్ సాగుతూ ఉంది. తిరుపతి పోలీసులు వచ్చారు, జూలకి ఇప్పుడు ఎవరు ఎంట్రీ ఇవ్వట్లా. అసలు ఇతను ఎన్క్లోజర్లోకి ఎలా వెళ్ళగలిగాడు, సింహం అతను చంపేసి తినేంతగా అసలు ఏం జరిగింది ఏంటి? ఒక మాట చెప్తా, సింహం ఎలా చంపేసి తినింది ఏంటంటే దానికంటే ఫులిష్నెస్ ఇంకోటి ఉండదు. దాని బోన్లోకి వెళ్ళాడు, ఇంక తినకేం చేసిద్ది, ఆహారం అనుకుంది అంతే. అసలు అందులోకి ఎలా వెళ్ళాడు, ఇది మనకు మెయిన్ కావాల్సింది. నాకున్న సమాచారం మేరకు సింహాలు అయితే నాకు తెలిసి బయట అయితే అక్కడ ఉండవు. అంటే ఎవరు పడితే వాళ్ళు వచ్చి చూసినట్టుగా అస్సలు ఉండవు అనమాట. అక్కడ చాలా లోపలికి ఉంటాయి, అది కూడా అన్నీ ఎక్కడెక్కడ ఎన్క్లోజర్స్ అన్నీ పెట్టి ఉంటాయి. చుట్టుపక్కల చెట్లున్నా ఆ చెట్ల మించి కూడా దాని మీదకి వెళ్ళడానికి అంత పాసిబిలిటీ ఉండదు, దూరం దూరంగా ఉంటాయి. సో వాంటెడ్గా ఇతన్ని ఎవరో లోపలికి పంపించారు, అండ్ వాంటెడ్గా ఎవరో ఇతని మరణాన్ని కోరుకున్నారు, అండ్ వాంటెడ్గా ఇతనంతట ఇతనే వెతుక్కుంటూ మరణాన్ని వెళ్ళాడు. సో ఇది జరిగింది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్. దయచేసి మీలో ఎవరూ కూడా సెల్ఫీలు అని చెప్పేసి జూలో కానీ లేదన్నప్పుడు ఇంకెక్కడ ఏదైనా వేరే ప్లేసెస్ కొండలో గుట్టలో వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ పడితే అక్కడ ముందు వెనక ఆలోచించడం సెల్ఫీలు అంటూ వెళ్ళకండి. గతంలో కూడా ఇటువంటి జూలలోనే సెల్ఫీలు తీసుకుని జారి పడిన వాళ్ళు ఉన్నారు, క్లోజ్గా చూద్దాం జారిన పడే వాళ్ళు ఉన్నారు. క్లోజ్గా వెళ్దామని ఆ ఎన్క్లోజర్ దాకా వెళ్తే లోపల నుంచి లాగిన సందర్భాలు ఉన్నాయి జంతువులు. వద్దు, అతి సర్వత్రా వర్జేత్, దేనితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి, ఇది గుర్తుంచుకోండి. పాపం అతని వయసు 38 సంవత్సరాలు, తాగిన మత్తుని అంటున్నారు. ఆ తాగిన మత్తు అన్న దాని మీద సంబంధించి అతని మీద నింద వేస్తున్నారా, లేదు నిజంగానే అతను ఆ రకంగా ఆ మత్తులోనే అతను వెళ్ళాడా, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి. కానీ ఆ సింహం గొర్రె కూడా తల మొత్తం తినేసి ఆ బాడీలో కొన్ని పార్ట్స్ మిగిల్చింది. అది కూడా ఇక జూ అధికారులు వచ్చేసి ఎలాకాలు దాన్ని ఎన్క్లోజర్లో బంధించి లోపల పంపించి రిమైనింగ్ బాడీ పార్ట్స్ కలెక్ట్ చేసుకొని పోస్ట్ మార్టంకి పంపించారు. మనిషిని అయితే ఘోరంగా తినేసింది అదైతే.